హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. Please like, share, subscribe చేసుకోండి. వీడియోస్ చూస్తున్నా కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు ప్రాన్స్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి, స్పైసీగా టేస్టీగా, రోటీ రైస్కి చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా అంత పసుపు వేసుకొని నీట్గా వాష్ చేసుకున్న ప్రాన్స్ని వేసి ఫ్రై చేయాలి. ఒకసారి మంచిగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది ప్రాన్స్ నుంచి. ఇలా వాటర్ అంతా మొత్తం అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకొని ఇంకో ప్యాన్ పెట్టుకొని ఇందులో త్రీ ఫోర్ అట్లా spoon three four spoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక రెండు పెద్ద ఆనియన్స్, నాలుగైదు పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మూత పెట్టి బాగా ఫ్రై అయ్యే ఫ్రై కానివ్వాలి. ఇలా బాగా దగ్గరికి అయ్యాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది. కొంచెం కచ్చబిచ్చగా దంచేసుకోండి. ఇప్పుడు ఇది కూడా అయిపోయాక ఒక రెండు టమాటాస్ని పేస్ట్ లాగా చేసి వేసుకోండి. ఈ టమాటా నుంచి పచ్చివాసన పోయేంత వరకు చూసుకోవాలి. ఈలోపు వేరే వేరే ప్యాన్లో ఒక స్పూన్ జీలకర్ర, ఇంకో ఒక స్పూన్ ధనియాలు కొద్దిగా ఫ్రై చేసుకుని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా టమాటా స్మెల్ అంతా పోయినాక ఒక టేస్ట్కి తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకొని ధనియాలు జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన దాంట్లో ప్రాన్స్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఇలాగా ఫ్రై చేసుకోండి కలుపుకుంటూ. ఇలా ఫ్రై అయ్యాక కొద్దిగా కొత్తిమీర వేసి కలిపి ఒక టూ మినిట్స్ ఉంచ ఉంచండి. ఇలా ఒక టూ మినిట్స్ అయ్యాక కొద్దిగా తగినన్ని వాటర్ వేసుకోండి. Please do like, share, subscribe please అండి. ఇలా తగిన సరి కావాలో అన్ని వేసుకోండి. కొద్దిగా ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి.
ఇలా బాగా దగ్గరకు వచ్చాక చూసుకోండి. మీకు గ్రేవీ ఎలా కావాలో అంత ఉంచుకొని చూసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ గరం మసాలా, కొద్దిగంత కొత్తిమీర వేసుకోండి. గరం మసాలా కొద్దిగా ఎక్కువనే పడుతుంది, చూసుకోండి. ఒకసారి బాగా కలిపి గ్రేవీ థిక్నెస్ చూసుకోండి. ఇలా ఉంటే చాలు. మీకు ఇంకా థిక్ కావాలంటే ఇంకా కొద్దిసేపు ఉంచుకోండి. ఇంతే అండి, ప్రాన్స్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని వేడి వేడి రోటీ రైస్లోకి బాగుంటుంది. ట్రై చేయండి, కామెంట్ చేయండి ట్రై చేసి ఎలా వచ్చిందో. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నా కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.